Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే బీరకాయ కూర. బీరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకోసం దాన్ని ఎప్పుడు చేసేటట్టు కాకుండా ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి, ఏం చేద్దామా అని బీరకాయ ఫ్రైలో కొబ్బరి పాలు వేసి చేశానండి. కొబ్బరి ఆ ఫ్లేవర్తో బీరకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. మీరు ఒకసారి కూడా ట్రై చేయండి. అలాగే తొక్క పచ్చడి మీలో అందరికీ తెలిసే ఉంటుంది తొక్క పచ్చడి ఎలా చేయాలి. అయితే అలా కాకుండా ఇప్పుడు నేను చేసినట్టు చేస్తే తొక్క పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ అర కేజీ బీరకాయలు తీసుకున్నా అండి. బీరకాయలని తీసుకొని వాటిని చక్కగా మంచి నీటితో క్లీన్ చేశా. ఎందుకంటే నేను తొక్కను కూడా పచ్చడి చేసుకుంటున్నాను కాబట్టి, తొక్క కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఆ తొక్కని దాని మీద చెత్త చెదారం ఏది లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని ఇలా పీల్ చేసుకొని తర్వాత ఆ బీరకాయని ఇలా ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలండి. అయితే బీరకాయని మరీ చిన్న చిన్న ముక్కలుగా చేసేయకండి, ఎందుకంటే అది దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకి తొందరగా మెత్తగా అయిపోతుంది. కాబట్టి కొంచెం పెద్ద ముక్కలే కోసుకోండి. ఇలా పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకున్నాక అవి చిటపట్లాడాక దాంట్లోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. దాంట్లోకి కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు కూడా వేసుకోండి. తినేటప్పుడు చాలా బాగుంటాయండి, నోటికి తగులుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ వేసుకొని అవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు, అంటే మనకి చక్కగా వేగాలన్నమాట తాలింపు అనేది. తర్వాత అది వేగాక దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ వేసేసుకోండి. వేసుకొని మొత్తం మనకి తాలింపు అంతా ముక్కలకి కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలండి. కింద నుంచి పైకి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు సరిపోతుందండి. కొంచెం పసుపు వేసుకొని, అలాగే మీరు బాగా కారం తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అయితే ఫస్టే వేసేయండి, బాగుంటుందండి. తర్వాత మీరు తినే ఉప్పును బట్టి ఉప్పు కూడా వేసుకోండి. ఇలా మొత్తం కూడా అన్నీ కలిసేటట్టు ఆయిల్లో కలిసి మనకి ముక్కకు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక దాంట్లో ఒక మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి దాన్ని ఒక 1 to 2 minutes cook చేసుకోవాలి. ఈలోగా స్టవ్ పైన ఇంకొక సైడు ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుందండి వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక దాంట్లోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని దాంట్లోకి ఎండుమిరపకాయలు, ఇక్కడ ఎండుమిరపకాయలు అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, కారంగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. తర్వాత దాంట్లోకి ధనియాలు కూడా వేసుకోండి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అవ్వనివ్వకండి, ఎందుకంటే ధనియాలు మళ్ళీ మాడిపోతాయి. ఎందుకంటే మనకు తొక్కతో కూడా మనం ఫ్రై చేస్తాం కాబట్టి. ఇలా అయ్యాక దాంట్లోకి మనం క్లీన్ చేసుకున్న తొక్కు ఉంది కదా, పీల్ చేసుకున్న తొక్కను వేసేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. సో ఇక్కడ ఏంటంటే ధనియాలు ముందుగానే మీరు ఎక్కువగా ఫ్రై చేసేసారంటే ధనియాలని కానీ ఎండుమిరపకాయలు కానీ అవి తర్వాత మాడిపోతాయి. అందుకని మరీ అవి వేగక ముందే తొక్క వేసుకొని, తొక్క వేసాక కూడా మనం కొంచెం ఆయిల్లో దాన్ని ఫ్రై చేయాలి కాబట్టి సో మొత్తం కూడా అలా చేసుకొని వాటిని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈలోగా మనకి ఇంకొక సైడు మూత తీసి ఒకసారి కూరని కలుపుకోండి. అప్పటికే మనకి బీరకాయ అనేది స్మూత్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అయితే కూర అంతా మనకి అయిపోయింది అన్న తర్వాత మాత్రమే కొబ్బరి పాలు వేసుకోవాలండి. కొబ్బరి పాలు వేసుకున్నాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టకూడదనమాట. కొబ్బరి పాలు వేసుకున్నాక ఎంతైనా కొబ్బరి పాలైనా అవి నార్మల్ పాలు లాంటివే కాబట్టి కొబ్బరి పాలు వేసుకున్నాక ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఆ పాలన్నీ దగ్గరకు అయినంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అందుకని మీరు ఏంటంటే మనకి కొబ్బరి పాలు వేసే ముందే బీరకాయ అంతా సాఫ్ట్గా అయిపోవాలి. సో అప్పటికే మీరు టేస్ట్ అంతా చూసుకోండి, ఉప్పు అంతా, తర్వాత పాలు వేసేటట్టు ఉప్పు చూసుకోండి. సో చూసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉంటే కూర దగ్గరికి అయిపోతుందండి. మళ్ళీ మీడియంలో పెట్టుకోండి, సో విరిగిపోయినట్టు అయిపోతుందన్నమాట. సో ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది కొబ్బరి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుందండి. మీరు ట్రై చేయాలి. ఈలోగా ఇటు సైడ్ కూర అయితే అయిపోయింది, ఇంకా పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత ఈలోగా ఇది కూడా ఫ్రై అయింది కదండి. తర్వాత దీన్ని పక్కన తీసి పెట్టుకోండి, చక్కగా చల్లారనివ్వాలన్నమాట. చల్లగా అయిపోయాక దాంట్లోకి దాన్ని మిక్సీ చేసుకోవాలి. అయితే మిక్సీ చేసుకున్నప్పుడు దాంట్లోన ఒక చిన్న బెల్లం ముక్క, కొంచెం చింతపండు వేసుకోవాలండి. అయితే ఈ రెండు వేస్తేనే అయితే ఈ పచ్చడి గమగమ వాసన వస్తూ బాగోవాలి అనుకుంటే దాంట్లోకి ఉప్పు, ఎండుమిరపకాయలు, తర్వాత ఏంటంటే బెల్లం, చింతపండు ఇవి సమపాలల్లో పడాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో మొత్తం చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం
లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.